హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ ఏప్రిల్ 19వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. అన్న పేరు వచ్చేసి విజేందరు. అన్నది ఊరు వచ్చేసి హన్మకొండ, తెలంగాణ. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే నేను తీసేస్తున్నాను. Maruti Ertiga ZDI plus, 2015 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, steering Bluetooth control, నాలుగు power window, power steering, central system, AC, ఇవన్నీ వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,90,000కి అయితే తీసేస్తున్నాను. 4,90,000కి అయితే తీసేస్తున్నాను. గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి రామకృష్ణ. అన్న ఊరు వచ్చేసి రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకి వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. Honda WRV SMT 2017, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ రెండు బళ్ళు వచ్చేసి నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను ఈ రోజు అయితే రెండు బళ్ళు కంటైనర్ గా చేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి Honda WRV SMT 2017, single owner, గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,80,000కైతే తీసేస్తున్నాను. 3,80,000కైతే తీసేస్తున్నాను. 15 డిసెంబరు, 4,90,000, ZDI plus, WRV SMT 17 model, 3,80,000కైతే ఈ రెండు వెహికల్ అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.